జై శ్రీరామ్, భారత్ మాతాకే.
జై శ్రీరామ్,
ఓకే అండి, ఈ వీడియోలో Bathukamma సాంగ్ తెలంగాణ వాళ్ళందరూ కూడా చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు. బతుకమ్మ పాటకి మాకు స్టెప్ వైడ్గా అర్థమయ్యేలా చెప్పి ఒక వీడియో తీయండి సార్ అని చెప్పేసి అందరూ అడుగుతూ ఉన్నారు. వాళ్ళందరి కోసం ఈరోజు మేము ఈ వీడియో తీయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఈ పాట నేర్చుకొని అందరూ కూడా బతుకమ్మ ఉత్సవాల్లో అందరూ కూడా పాల్గొని వేసి ఆనందాన్ని పొందాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ ఈ వీడియో అర్థమయ్యేలాగా స్టెప్ వైడ్గా చూపిస్తాము. మొత్తం 9 స్టెప్పులు ఉంటాయి. ఈ 9 స్టెప్పులు కూడా అడుగు ఎలా వేయాలి, అడుగు ఎలా మనం చేతులు కలపాలనేది కూడా మేము చూపిస్తాము. మనం బతుకమ్మ ఆటల్లో ఎలా ఆడతామో ఈడ కూడా అడుగుతో పాటు ఎలా ఆడాలో చేతులతో మేము వివరంగా చూపిస్తాము. ఓకే, 9 స్టెప్పులు మొత్తము 9 స్టెప్పులు కూడా ఒక్కొక్కటి చూపిస్తాము. ఒకటో స్టెప్ అండి, చూడండి. ఒకటోది స్టెప్ కాదు, ఫస్ట్ స్టార్టింగ్లో ఇలా వస్తుంది. ఓకే, తర్వాత ఇలా వస్తుంది, తర్వాత ఇలా కుడి ఎడం పక్కకి ఇలా వస్తుంది, తర్వాత ఇలా అంటాము, తర్వాత వచ్చేసి ఇలాగా ఇలా అంటాము, తర్వాత ఇలా నమస్కారం చేస్తాము, తర్వాత ఇలా అని ఇలా అంటాము. ఓకే, ఇదంతా ఒక బిట్ ఫస్ట్ స్టార్టింగ్లో వస్తుందండి. ఇప్పుడు అందరం కూడా చూపిస్తాము. Ready, start. Okay అండి, ఇది ఫస్ట్ స్టార్టింగు. మళ్ళీ ఒకసారి చూపిస్తాం చూడండి. Ready, start. Okay, ఇదంతా స్టార్టింగ్లో వస్తుందండి. ఓకే, ఇప్పుడు స్టెప్పులు చెప్పుకుందాము. ఓకే, ఒకటో స్టెప్ చూడండి. 1 2 చూడండి. 1 ఎలా కొట్టేసి ఎడంకాలు ఇలా అనేసి 2, మళ్ళా ఇలా అనేసి ఇలాగా కుడికాలు. 1 2 3 4, 1 2 3 4. ఓకే, అందరూ చూపిద్దాము. స్టార్ట్. 1 2.
2 3 4, 1 2 3 4. ఓకే అండి, ఒకటో స్టెప్ చూపించాము. ఇప్పుడు రెండో స్టెప్ చూడండి. రెండో స్టెప్ ఇలాగా 1 2 3 4. ఓకే, అందరం వేసి చూపిద్దాము. Ready, start. 1 2 3 4, 1 2 3 4. ఇది రెండో స్టెప్ అండి. రెండో స్టెప్కి మనము వేస్తూ లోపలికి వెళ్ళాలి. ఒక నెంబరు ఒకటి, రెండో నెంబరు, ఒకటో నెంబరు లోపలికి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలో చూపిస్తాం ఇప్పుడు. Ready, start. 1 2 3 4, 1 2 3 4. ఒకసారి రెండు సార్లు చూపిస్తాము, మూడోసారి ఇక్కడికి రావాలి, మళ్ళీ ఇక్కడ ఇంకోసారి వేయాలి. ఓకే, ఇది ఇలా వచ్చాం కదా, చూపించాం కదా, అలా రావాలి. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇప్పుడు మనం రెండో స్టెప్ చూపించాము. ఇప్పుడు మూడో స్టెప్ మారాలి, జోడి జోడి ఇదే స్టెప్. ఓకే అండి, మూడో స్టెప్ ఇప్పుడు మారాలి. మేము ఇద్దరే చూపిస్తాం చూడండి. రెడీ, 1 2 3 4. ఇలా వచ్చాం కదా, ఈ సైడ్ నుంచి నేను వచ్చాను, ఈ సైడ్ నుంచి అమ్మాయి వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా అని ఇలా రావాలి సైడ్కి, ఈ సైడ్కి ఆ సైడ్కి. మళ్ళీ ఇప్పుడు ఇలా వచ్చాం కదా, ఇలా మారాలి. మళ్ళీ ఒకసారి ఇలాగా రావాలి, ఇలా మారాలి. మళ్ళీ ఒక సైడ్ సైడ్కి రావాలి, ఇలా మారాలి. ఓకే, ఇప్పుడు అందరం వేసి చూపిద్దాము. ఇప్పుడు అందరం కూడా వేసి చూపిస్తాం చూడండి. రెడీ, మూడో స్టెప్ అందరం వేసి చూపిద్దాము. రెండో స్టెప్ వేసాం కదా, సేమ్ అదే స్టెప్ మారుతూ ఉంటాం అంతే. Okay, ready, start. 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. ఓకే అండి, ఇలాగా మూడో స్టెప్పు. ఇలా చూడండి, 1 2 3 కుడికాలేసి ఇలా తిరగాలి. మళ్ళీ 1 2 కుడికాలేసి వెనకాల వెనక్కి రావాలి. ఓకే, ఇది మూడో స్టెప్పు. ఇప్పుడు నాలుగో స్టెప్ వేసి చూపిస్తాం చూడండి. ఇలా తిరుగుతాము, మన ప్లేస్లోకి మనం వస్తాం లోపల లోపలికి. ఇప్పుడు నాలుగో స్టెప్ చూడండి, కుడి చెయ్యి కుడి పక్కకి రావాలి, ఎడం చెయ్యి నడుము మీద ఉండాలి. తర్వాత ఎడం చెయ్యి ఎడం పక్కకి వచ్చి రావాలి. మళ్ళీ ఒకసారి ఇలా రావాలి. మళ్ళీ కుడి చెయ్యి 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. ఇది స్టెప్పు. ఇప్పుడు అందరం వేసి చూపిద్దాము. Ready, start. 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4, 1 2 3 4. ఓకే అండి, ఇలాగా ఓకే, నాలుగో స్టెప్ చూపించాము. ఇప్పుడు ఐదో స్టెప్ చూడండి. ఇలాగ అయిపోయిన తర్వాత 1 2 3 4 1 2 3 4. ఓకే, ఐదో step ready start. 1 2 3 4 1 2 3 4. ఇది అయిపోగానే చూడండి, ఐదో స్టెప్ అయిపోయింది. ఇప్పుడు ఆరో స్టెప్ ఇలాగా 1 2 3 4. చేతులు అందితే చేతులు పట్టుకోండి, లేదంటే ఇలాగా. ఓకే, ఇప్పుడు మేము వేసి చూపిస్తాం చూడండి లోపల వాళ్ళు. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఇలాగా ఇప్పుడు అందరం వేసి చూపిద్దాము. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఇది ఆరో స్టెప్పు. ఇప్పుడు ఆ స్టెప్పులు చూపించాము. ఇప్పుడు ఏడో స్టెప్ చూపిద్దాము. ఓకే, ఏడో స్టెప్ చూడండి. కుడికాలు ఇలాగా ఎడం చెయ్యి, తర్వాత కుడికాలు వెనక్కి అనేసి కుడి చెయ్యి ముందుకు రావాలి. పైన రెండు సార్లు చూడండి. 1 2 3 4 1 2 3 4. ఓకే, అందరం వేసి చూపిద్దాము. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, ఇది ఏడో స్టెప్పు. ఇప్పుడు ఎనిమిదో స్టెప్ చూడండి. ఇప్పుడు వేసిన స్టెప్పే వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది, వాళ్ళు ముందుకు వస్తారు. సేమ్ అదే ఏడో స్టెప్ లాగే ఉంటుంది. వెనక్కి ముందుకి అలా వెళ్తూ ఉంటాం. 2 అడుగులు వెనక్కి, 2 అడుగులు ముందుకి. వేసి చూపిస్తాను మీ ఇద్దరు చూడండి. Ready start. 1 2 3 4. ఇట్లా కిందకి, వాళ్ళు పైకి. ఇప్పుడు నేను ముందుకు వెళ్ళినప్పుడు నేను పైకి, వాళ్ళు కిందకి. చూడండి, ఎడం చేయి కుడికాలు రావాలి ముందు. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే, ఇలా రావాలి. ఇప్పుడు మేము నలుగురు వేసి చూపిస్తాం చూడండి. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, ఇది ఎనిమిదో స్టెప్పు. ఎనిమిదో స్టెప్పు చూపించాము. ఇప్పుడు అందరం కూడా చూపిద్దాము. Ready start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, ఇది ఎనిమిదో స్టెప్పు చూపించాము. ఇప్పుడు లాస్ట్ స్టెప్ చూపిస్తాము, 9వ స్టెప్పు. ఓకే, రెడీ? చూడండి, మేము నలుగురు చూపిస్తాము. ఓకే, 1 2 3 4 1 2 3 4 1 2 3 4. చూడండి, ఫస్ట్ మనం కింద కొట్టి ఎడంకాలు వెనక్కి వేసుకొని కుడి చేయి కొట్టాలి. ఇలా కొట్టేసి కుడికాలు వెనక్కి వేసుకొని ఎడం చేయి కొట్టాలి. ఇలా కొట్టేసి కుడి చెయ్యి, ఇలా అనేసి ఎడం చెయ్యి. ఓకే, ఇప్పుడు మేము నలుగురు వేసి మళ్ళీ ఒకసారి చూపిస్తాం చూడండి. Ready, start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4. 9వ స్టెప్ అందరం వేసి చూపిస్తాము. Ready, start. 1 2 3 4 1 2 3 4 1 2 3 4. ఓకే అండి, 9 స్టెప్పులు చూపించాము. 9 స్టెప్పులైనా కానీ చాలా చాలా ఈజీగా ఉంటాయి. అందరూ కూడా చూసి నిదానంగా నేర్చుకోండి. బతుకమ్మ ఉత్సవాల్లో అందరూ కూడా బతుకమ్మకి ఈ సాంగ్ సెలక్షన్ చేసుకొని వేసి ఆనందించాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఓకే, పాట ప్లే చేసి చూపిద్దాము.
వానదేవుడే వచ్చి చినుకు చినుకు కురిపించి నీళ్లతో తడిపిండే తెలంగాణ నేలంతా, తడిసిన నేలంతా పూలన్నీ పూయంగా పూసిన పూలన్నీ బతుకమ్మ కోసమే. బంతి పువ్వులని తెచ్చామే బతుకమ్మ బతుకమ్మ బతుకమ్మ, తంగడి పూలని తెచ్చామే బతుకమ్మ బతుకమ్మ బతుకమ్మ. బంతి పువ్వులని తెచ్చామే బతుకమ్మ, తంగడి పూలని తెచ్చామే బతుకమ్మ, తామర పువ్వులని తెచ్చామే బతుకమ్మ, గునుగు పూలని తెచ్చామే బతుకమ్మ. మనం ఆడుదాం ఆడుదాం బతుకమ్మ ఆటలని, పాడుదాం పాడుదాం బతుకమ్మ పాటలని, ఆడుదాం ఆడుదాం బతుకమ్మ ఆటలని, పాడుదాం పాడుదాం బతుకమ్మ పాటలని. పొద్దు పొద్దుగాల లేచి సూర్యోదయముందుగానే చిన్న పెద్దలంతా కలిసి అడవి చెరువులకు వెళ్ళంగా పువ్వులని తెస్తామే అడవి తల్లి నేలలోన, ఆడపడుచులంతా కలిసి పువ్వులని పేర్చంగా ఒకదానినొకటి పేరుస్తూ బతుకమ్మలని చేయంగా, పసుపు కుంకుమలు గౌరమ్మని చేయంగా, రెండు చేతుల చప్పట్లతో బతుకమ్మ చుట్టూనే తిరుగుతూ ఆడపడుచులాడంగా, రెండు కర్రలనే పట్టి కోలాటమే కొడుతుంటే ఉల్లాసంతో వెలిగే వెలిగే ఊరు ఊరంతా. బతుకమ్మ, బతుకమ్మ, బంతి పువ్వులని తెచ్చామే బతుకమ్మ, తంగెడు పువ్వులని తెచ్చామే బతుకమ్మ, తామర పువ్వులని తెచ్చామే బతుకమ్మ, గునుగు పువ్వులని తెచ్చామే బతుకమ్మ. మనం ఆడుదాం, ఆడుదాం బతుకమ్మ ఆటలనే, పాడుదాం, పాడుదాం బతుకమ్మ పాటలనే, మనం ఆడుదాం, ఆడుదాం బతుకమ్మ ఆటలనే, పాడుదాం, పాడుదాం బతుకమ్మ పాటలనే. 9 రోజుల పండుగొచ్చే తెలంగాణలోన, ప్రతి పల్లెలోన, ప్రతి వాడలోన, సాంప్రదాయ వస్త్రాలతో ముస్తాబే అవుతామే. సాయంకాల వేళల్లో పొద్దుపోయేదాకా ఇంటి ఇంటి బతుకమ్మలను ఒక దగ్గరనే పెడతామే, పెడతామే. రాత్రి వేళల్లో బతుకమ్మ చుట్టూనే తిరుగుతామే, తిరుగుతామే. చప్పట్లను మోగిస్తూ కోలాట దరువు మోగిస్తూ సందడంటే సందడి చేస్తామే. బ్రతుకుతున్న బ్రతుకు బాగుండాలని బతుకమ్మను ఊరి చివర చెరువులో వదిలేస్తామే. బతుకమ్మ, బతుకమ్మ, బంతి పువ్వులని తెచ్చామే బతుకమ్మ, తంగెడు పువ్వులని తెచ్చామే బతుకమ్మ, తామర పువ్వులని తెచ్చామే బతుకమ్మ, గునుగు పువ్వులని తెచ్చామే బతుకమ్మ. మనం ఆడుదాం, ఆడుదాం బతుకమ్మ ఆటలని, పాడుదాం, పాడుదాం బతుకమ్మ పాటలని, మనం ఆడుదాం, ఆడుదాం బతుకమ్మ ఆటలని, పాడుదాం, పాడుదాం బతుకమ్మ పాటలని. మీరు